పనిచేయడం
ఎట్లా?
చేయించుకో.
సరే, అది పట్టుకుని ఫోటో తీసుకో, మళ్ళా ఇద్దాం.
చాలా అయితే
అయ్యి ఇంకా సర్వర్ పనిచేయడం లేదు.
సరే ఫోటో పెట్టేసి ఏదైతే ఉందా
చెత్త పోసిండేదే కావాలమ్మా.
వేరే డబ్బా పనికిరాదు. పేమెంట్ ఇచ్చేది కూడా
వచ్చిందా?
చేతికి డబ్బులు అన్న చేత డబ్బులు ఇస్తున్నట్టు ఇంట్లో పెట్టుకో.
పడిందిలే. ప్రతి నెల ఏడాటం అయిపోతుందన్నా ఇందా.
ఇటు పట్టుకో.
ఇంకా రావడం లేదు.
రాలా, పని చేయలే, సర్వర్ పనిచేయడం లేదు. రోజు ఫేస్ తీసుకుంటుంది కానీ ఇటు పట్టుకో, ఇస్తున్నట్టు.
పట్టుకో పట్టుకో.
కొత్త వాళ్ళు వేయించుకుంటారు ఏమంటారు.
చెత్త డబ్బా అన్నా ఎత్తుకోవాలా?
రామ్మా, ఎట్రా ఎట్రా పట్టుకో చెప్తా.
ఆ ఇంటికాడ చెత్త తెచ్చినట్టు కదా, రోడ్డు మీద తీసుకోండి సార్.
ఇట్టే ఉండు శివ, ఒక ఫోటో చేయడం వస్తున్నా.
ప్రతి నెల మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీ ఇంటి వద్దనే నాలుగు వేల
ఇచ్చేసారా? రండి సార్, ఆడకొడతాం ఆడకూడదాం పోతే బండిలో
పిలుచు.
ఆడే ఉంది.
ఒక దగ్గర ఈగుడు.
ఎనిమిది. కూర్చో, ఇప్పుడు కూర్చో చెప్తా. ఇగో కూర్చోమన్నాడు, కూర్చోబెట్టండి.
ఉంది ఉంది.
కూర్చో, కుర్చీలో కూర్చో చెప్తా.
నువ్వు కుర్చీకి ఇటు పక్కన ఉండు, సార్ డబ్బులు ఇస్తుంటారు. కూర్చో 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 చెప్తా, కూర్చో.
వేయించుకో ముద్ర. ఉండి ఉండి వేయలే, ఇంకా
రెండు గుర్తుపెట్టుకో.
ఇంకా వేయలే.
మీ ఇల్లు ఏడా?
వదిలే పోదాం.
పదా రండి. కళ్ళు పెద్దవి చేసి ఆపాల, కళ్ళు గుడ్లు ఉరిమి చూసినట్టు పెద్దవి చేయాలి. పెద్ద కళ్ళు చేస్తేనే వచ్చిందా?
లెక్కేసుకో ఒకసారి. అటు కాదులే, లెక్కేసుకుంటే బాగుంటుందా?
ఒకసారి వేసుకోమ్మా. పండి పండి పండి. మీకేనమ్మా పేరు?
అన్నా గన్నాసు రాదు.
మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి
గన్యాసి రాజమ్మ అంట. పట్టుకో.
ముద్ర పెట్టు.
రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే నాలుగు వేలు పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
ఏంటి నేను పట్టుకుంటాను, నువ్వు అవి చూస్తుండు. ఏలు ముద్ర పెట్టు. రండి అమ్మా, మీరు ఇటు రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, అన్న పక్కన రండి. చేతి ఇట్ట, చేతి ఇట్టు డబ్బులు తీసుకో. మబ్బరి పట్టు పట్టుకోండి, అటు పట్టుకోండి. ఓకేనా? ఇంకేమైనా ఉన్నాయా పక్కన?
ఇదో ఇంట్లో ఇద్దరు ఉన్నారు,
కళ్ళు పెట్టావా?
పిలవండి,
వాళ్ళు లేనట్టున్నారు.
కళ్ళు పెట్టు.
ఉంటే పిలవండి. కళ్ళు కళ్ళు ఆర్పు,
సరిపోవా? మూడు సరిపోవా?
మధ్యలో పెట్టు. మసాజ్ కొంచెం మూసుకో.
కళ్ళు ఆర్పు.
ఫోటో
ఎడయ్యా అక్కడే ఇయ్యా ఈ మధ్యలో.
ఏళ్ళు
ఊళ్ళో పోతుంది అన్నయ్య నిలబడింది.
చిన్న మళ్ళీ తీసుకో.
సార్.
సార్ కట్ చేసుకుంటాం అంతే.
ఓకే.
చేసి రా.
చేస్తాను.